దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైన శుభనామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. అందరూ బాగున్నారని నేను కోరుకుంటున్నాను, ఆశపడతా ఉన్నాను. ఒక మాట, కొంచెం అత్యవసర పరిస్థితుల్లో సమయం అనుకూలించకపోయినప్పటికీ కూడా, కొంత బిజీగా ఉన్నప్పటికీ కూడా తెలియజేయకపోతే, ఒకవేళ ఇదే మాట ఇదే విషయాన్ని రేపే తెలియజేయచ్చు, ఎల్లుండే తెలియజేయచ్చు, కానీ అర్థం లేకుండా పోతుంది. ఎందుకో చెప్పమంటారా? ఈ రోజున చాలా ప్రత్యేకమైన దినం అండి. ఎంత అద్భుతమైనటువంటి దినం అంటే అంత అద్భుతమైనటువంటి దినం. భారతీయ భారతదేశంలోనికి క్రైస్తవ్యాన్ని తీసుకుని వచ్చినటువంటి అపోస్తులుడైన thoma గారు హతసాక్షిగా చచ్చిపోయినటువంటి దినం ఈ దినం. అంటే ఇందులో సంతోషించడానికి ఏముందండి, ఇందులో ఆనందించడానికి ఏముందని మీరు అనుకోవచ్చు. ఆయన ఆ రోజు చనిపోయారు కనుకే ఆ మరణం అనేక మందిని వెలిగించింది, అనేక మందిని ప్రభావితం చేసింది ఆయన యొక్క మరణం. చాలా భయంకరమైన రీతిలో thoma గారిని ఈ రోజున చంపేయడం అనేది జరిగింది. ఆయన క్రీస్తు శకం యాభై రెండవ సంవత్సరంలో భారతదేశంలోకి రావడం అయితే జరిగింది. కేరళ పరిసర ప్రాంతాల్లో తొలి పరిచర్య అంతా కూడా ఆయన జరిగించడానికి దేవుడు కృపా సహాయాన్ని అందించాడు. అనేక మంది బౌద్ధులు, అనేక మంది ఆ జైన్లు, అనేక మంది హైందువులు, బ్రాహ్మణులందరూ కూడా మార్పుతో కూడినటువంటి రక్షణ ఆయన యొక్క పరిచయలో పొందుకున్నారు. మొట్టమొదటిగా భారతదేశంలో రక్షించబడినటువంటి, బాప్తీసం పొందుకున్నటువంటి వ్యక్తులు ఎవరో కాదండి, భారతీయ బ్రాహ్మణ జనాంగమే. ఆ బ్రాహ్మణులు తొలిగా thoma గారి దగ్గర బాప్తీసం పొందుకోవడం అనేటి అంటే అనేటువంటిది కూడా జరిగింది. అలాంటి అద్భుతమైనటువంటి పరిచర్య చేసినటువంటి ఈ thoma గారిని ఈ రోజున ఈ జూలై మూడవ తారీఖున అర్ధాంతరంగా వెన్నుపోటు పొడిచి చంపేయడం అనేటువంటిది కూడా జరిగింది. ఆ విషయాలంతా కూడా, వీడియో అంతా కూడా ఏ సందర్భంలో ఏ ప్రదేశంలో ఆయన ప్రార్థిస్తుండగా వెనకాల నుంచి వచ్చి ఆయన పొడిచేటువంటి ప్రయత్నం చేశారో, ఆ గాయం తగిలిన తర్వాత ఎలాగైతే ఆయన ఆ బాధపడుతూ రక్తం కార్చుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయారో, ఎక్కడైతే ఆయన కూలిపోయారో, ఏ చోటైతే ఆయన్ని సమాధి చేశారో అనేటువంటి విషయం అంతా కూడా ఒక చక్కటి వీడియోలో మీ అందరి కొరకు కూడా మన ఛానల్లో సిద్ధపరచడం అనేది జరిగింది. అవకాశం ఉంటే చూడవలసిందిగా కూడా నేను కోరుకుంటా ఉన్నాను. చాలా అద్భుతమైనటువంటి దినం, చాలా చాలా అద్భుతమైన దినం. ఎందుకంటే ఒక అపోస్తులుడు భారతదేశం కొరకు, భారతీయ రక్షణ కొరకు, భారతదేశంలో అనేక మంది యొక్క ఆత్మరక్షణ కొరకు రక్తాన్ని చిందించి తన ప్రాణాన్ని సైతం విడిచిపెట్టి పెట్టినటువంటి దినం కనుక ప్రతి క్రైస్తవుడు కూడా ఖచ్చితంగా ఆనందించాలి అండి, ఖచ్చితంగా ఆనందించాలి. ఎవరో నిన్న కూడా నాకు ఒక వీడియో ఎవరో పంపించారు, ఎవరో సహోదరిని చంపేశారంట. ఆ వీడియో ఏదో పెట్టారు, హతసాక్షిగా చచ్చిపోయింది. కాబట్టి ఆ విషయాన్ని బట్టి చాలా మంది బాధపడుతున్నారు. ఏమండి, హతసాక్షిగా చచ్చిపోవడం అనేది రాసిపెట్టి ఉండాలండి. క్రీస్తు కోసం చచ్చిపోవాలంటే ఎంతో ధన్యత కలిగి ఉండాలంటాను నేను. అలాంటిది ఒక యవనరాల్ని ఎవరో దేవుని పేరట చంపేసిన కారణాన్ని బట్టి చాలా మంది భారతీయ క్రైస్తవులు బాధపడుతున్నారు. అసలు బాధపడవలసిన అవసరం లేదండి. నిజానికి చెప్తున్నాను, దేవుని కొరకు మరణించినటువంటి వ్యక్తి ధన్యుడు, అటువాడు జీవ కిరీటానికి అర్హుడు అని కూడా వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి thoma గారు ఈరోజు మరణించిన దినం. ఆయన పొడి చేశారు, త్రిశూలంతో పొడి చేశారు. ఆ త్రిశూలం కూడా నేను వీడియో పెట్టడం జరిగింది, వీడియో కూడా ఉంటుంది యూట్యూబ్ ఛానల్లో. ఈ ఆఖర ఈ వీడియో ఎండింగ్లో ఆ వీడియో లింక్ని కూడా పెట్టడానికి ప్రయత్నం అయితే చేస్తాను. దయచేసి చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడడానికి కూడా ప్రయత్నించండి. ఎంత అద్భుతమైన పరిచర్య చేసినటువంటి ఈ భారతదేశంలో ఎవరెవరో వచ్చేసి క్రైస్తవ్యం లేకుండా తుడిచిపెట్టేద్దామని అనుకుంటే అదైనా జరిగి పని అనుకుంటున్నారా? పాపం ప్రభుత్వాలు వాళ్ళ చేతిలో ఉన్నాయని, అధికారం వాళ్ళ చేతిలో ఉందని, భారతదేశం అంతటినీ కూడా హైందవ దేశంగా మార్చేద్దామని వాళ్ళు అనుకుంటున్నారు. అయితే నిజంగా వాళ్ళు అనుకున్నదే కానీ జరిగిస్తే ఇప్పటి వరకు ఎంతమంది చేసినటువంటి ప్రయాస అంతా కూడా వ్యర్థమే కదా. దేవుడు ఒక ఉద్దేశం కూడా వ్యర్థమే కదా. భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చాలన్నదే దేవుడి యొక్క ఆలోచన, ఉద్దేశం. అందుకే అంతమందిని ఈ చోట ఈ దేశం బలుగున్నప్పటికీ కూడా దేవుడు ఎక్కడ కూడా ఇబ్బంది పడలేదు. చాలా చాలా మందిని చాలా మంది దేవుని యొక్క ప్రజల్ని ఈ దేశానికి పంపించి అద్భుతమైనటువంటి పరిచర్య జరిగించి ఈ దేశంలోనే తన ప్రాణాలను విడిచిపెట్టినటువంటి అనేక మంది క్రైస్తవులు కూడా లేకపోలేదు. ఎంతమంది కష్టపడి, ఎంతమంది ప్రయాసపడి, ఎంతమంది భారతదేశంలోకి వచ్చి అత్యున్నతమైనటువంటి సువార్తను ప్రకటించి భారతదేశానికి క్రీస్తును ప్రకటించి పరిచయం చేసినటువంటి ఈ దేశాన్ని మళ్ళీ తిరిగి హైందవ దేశంగా మార్చేసి క్రైస్తవుడు అనేటువంటి వాడు ఎక్కడా కూడా లేకుండా చేసేద్దాము అని అనుకుంటున్నారంటే వాళ్ళు పిచ్చోళ్ళు కాకపోతే ఇంకేటండి? నిజంగా పిచ్చోళ్ళు కాబట్టే ఎంత ప్రయాస, ప్రభువునందు ప్రయాస వ్యర్థం కానేద కానేరదని చెప్పి వాక్యం సెలవిస్తుంది కదా. దేవుడి కొరకు చేసినటువంటి చిన్న ప్రయాస అయినా పెద్ద ప్రయాస అయినా అది వ్యర్థం కాదు, ఖచ్చితంగా ఫలిస్తుందని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి ఎవరో ప్రభుత్వాలు వచ్చినాయని, ఎవరో అధికారం పొందుకున్నారని భారతదేశంలో ఉన్న క్రైస్తవ్యాన్ని తుడిచిపెట్టేద్దాం అనుకుంటే ఒకటే చెప్తాను, ఇప్పటి వరకు చాలా మంది చేసిన పరిచర్య అంతా కూడా వ్యర్థమైపోద్ది. కాబట్టి ఆ పని దేవుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయడు. నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఆల్రెడీ ఆ bjp ప్రభుత్వానికి ధీటైనటువంటి ప్రతిపక్షాన్ని కూడా దేవుడు గట్టిగా నిలబెట్టాడు. ఎందుకంటే ఆ ఎవరైనా rahulgandhi గారు కూడా పార్లమెంట్లో ఆ ఫ్లెకార్డ్స్ను పట్టుకుని, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఫోటోను పట్టుకుని చాలా గట్టిగానే కౌంటర్ ఇచ్చినట్టుగా కూడా కొన్ని న్యూస్లు అయితే సర్క్యులేట్ అవుతా ఉన్నాయి. చాలా చాలా మతం పట్టుకుని మత పేరట విధ్వంసాలు రేపుతూ భారతదేశాన్ని మతపరమైనటువంటి దేశంగా చూపించాలనే ప్రయత్నాలు చేస్తున్నటువంటి చాలా మందికి చాలా గట్టి కౌంటర్ ఇచ్చేసారు rahulgandhi గారు. మరి నిజంగా అవతలకైతే మాత్రం ఆ గట్టిగానే చెమటలు పడేసినాయి. ఈ పార్టీకి అర్థమైపోయి ఉంటుంది. ఎందుకంటే మెజారిటీలో చాలా వరకు వాళ్ళకు కూడా సీట్లు వచ్చినాయి కనుక సరిగ్గా కానీ ఉండకపోతే ఏమన్నా అటు ఇటుగా ఏమన్నా వేషాలు వేస్తే మాత్రం కా congress ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ఒకప్పట్లా మాత్రం చూస్తూ చూస్తూ వదిలిపెట్టే రీతిలో అయితే ఉండదు. ఖచ్చితంగా క్రైస్తవ్యానికి వ్యతిరేకత ప్రభుత్వాలను బట్టి ఏ చోటైనా వచ్చిందా చాలా గట్టిగా ఉంటుంది. ఇంకొక ఆరు నెలల్లో అవిశ్వాస తీర్మానాన్ని తీసుకుని వస్తే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కూడా కూలిపోయేటువంటి అవకాశాలు వస్తాయి. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా పాలన జరిగిస్తాయని నేనైతే కోరుకుంటున్నాను, ఆశపడుతున్నాను. ప్రార్థిద్దాం క్రైస్తవం యొక్క శ్రేయస్సు కొరకు, క్రైస్తవం యొక్క క్షేమం కొరకు, భారతీయ క్రైస్తవుల కొరకు ఎవరైతే మేలు జరగాలని, క్షేమం జరగాలని చెప్పి కోరుకుంటున్నారో అటు వారందరూ కూడా దేవుని యొక్క అత్యున్నతమైన సహాయాన్ని పొందుకొని అటు కార్యాలు దేవుని మూలంగా జరిగించుటకు మనమందరం కూడా అనుదినం కూడా ప్రార్థించవలసిన అవసరత కూడా ఉందంటాను. అలాగే క్రైస్తవ్యానికి వ్యతిరేకమైనటువంటి వ్యక్తులు కూడా మార్పు మారు మనసు పొందుకొని వాళ్ళు కూడా ఇప్పుడు క్రైస్తవ అతీత శక్తులుగా ఉన్నారు, కానీ క్రైస్తవ్యానికి అనుకూలమైనటువంటి వ్యక్తులుగా వాళ్ళందరూ కూడా మారాలని మన అనుదిన ప్రార్థనలో తప్పకుండా ప్రార్థన చేయవలసిన అవసరం ఉందని మరొకసారి అయితే నేను తెలియపరుస్తా ఉన్నాను. రాజకీయాలు మాట్లాడుతున్నాను మాత్రం అసలు అనుకోకండి, కానీ నేను చూసిన పార్లమెంట్లో ఆ ఇష్యూ అంతా కూడా చూశాను కాబట్టి మోడీ గారు, అమిత్ షా గారు ఇంకా నోటు మీద వేసేసుకున్నారు, అదేంటి ఎంత రివర్స్ అయిపోయాడు అన్నట్టుగా. కాబట్టి దేవుడు గట్టిగానే నిలబెట్టాడు తన సైన్యాన్ని. మళ్ళీ చెప్తున్నాను చూడండి, thoma గారి యొక్క మరణం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వ్యర్థం కానివాడు దేవుడు. thoma గారు ఈ దేశంలోకి వచ్చి మరణించారు. అలాంటిది ఆయన మరణం వ్యర్థమైపోద్దంటే ఎలా కుదురుతుంది? ప్రభుత్వాలు వచ్చినా, ప్రభుత్వాలు మారినా, అధికారాలు ఎవరెవరో చేతుల్లోకి వెళ్ళిపోయినా భారతీయ క్రైస్తవులు మాత్రం ఎవ్వరూ ఏం చేయలేరు. ఎందుకంటే వారిని కాపాడువాడు ఖచ్చితంగా కొనకుడు, నిద్రపోడు. కాబట్టి ధైర్యంగా ఉండండి. దేశ క్షేమం కొరకు ప్రార్థిద్దాం, ప్రజల క్షేమం కొరకు ప్రార్థిద్దాం, ప్రభుత్వాల కొరకు కూడా ప్రార్థించవలసిన అవసరం ఉందని మరోసారి జ్ఞాపకం చేస్తున్నాను. ఆఖరిగా ఈరోజు చాలా ప్రత్యేకమైన దినం గనుక, thoma గారు మరణించిన దినం గనుక దయచేసి ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, అంత అద్భుతమైనటువంటి భక్తుడు, అపోస్తులుడు, క్రీస్తు యొక్క అనుచరుడు మన దేశంలోకి వచ్చి తన ప్రాణాన్ని సైతం విడిచిపెట్టినటువంటి కారణాన్ని బట్టి అటు అవకాశాన్ని, భారతదేశానికి అటు ధన్యతని అందించినటువంటి దేవుణ్ణి స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ ఒక్కరోజు ఒక్క ఐదు నిమిషాలు మాత్రం ప్రార్థించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఆ thoma లాంటి భక్తులు, thoma లాంటి పరిచారకులు, thoma లాంటి ఆయుధాలు మరెన్నో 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 భారతదేశంలో పుట్టాలి, లేవనెత్తబడాలి అని చెప్పి కోరుకుంటూ మీ అందరినీ కూడా మరొకసారి దేవుని పేరట శుభాలు ప్రకటిస్తున్నాను. God bless you, God bless you all. Amen, amen, amen.